ఏంటో ఈ వైజాగ్కి నాకు స్పెషల్ కనెక్షన్. ఇదివరకు ప్రతి సినిమా వైజాగ్లో షూట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అది క్రేజ్ అనాలో మరి ఏమనాలో తెలియదు కానీ రాను రాను క్రేజ్ ఎక్కువ పెరిగిపోయి షూట్ చేయలేకపోతున్నాం. అది నా గొప్పతనం కాదు, మీరు నాకు ఇచ్చిన ఈ seat. Thank you, thank you. అది మీ రికార్డులోనే తెలుస్తుంది. Thank you, thank you, thank you. పర్లేదు, మాట్లాడితే సరదా మాట్లాడదాం. నిజంగా ఇక్కడికి వచ్చేసిన ఫ్యాన్స్ అందరినీ మనస్ఫూర్తిగా బాగా చక్కగా బిహేవ్ చేస్తున్నారు. Thank you. And మీరు అడగాల్సింది ఏముందా సరదాగా? సంక్రాంతి మంది, సంక్రాంతి మందే డైలాగా కొత్త సినిమాది టీజర్లో చెప్తాను. వైజాగ్ మీద ప్రేమ, వైజాగ్, వైజాగ్ సముద్రం ఎలా అటాచ్డ్, నేను వైజాగ్ ప్రజలు ఎలా అటాచ్డ్. ఆ తర్వాత శ్రీరస్తు శుభమస్తు చాలా బాగా హిట్ అయింది. అండ్ లాస్ట్ మనకు one of the most important మన ధృవ సినిమా చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం మొత్తం సినిమాలన్నీ బాగా హిట్ అయ్యి ప్రేక్షకులు మా అందరికీ ఇంత మంచి సంవత్సరం ఇచ్చినందుకు నా తరపున, మా కుటుంబం తరపున, అల్లు అర్జున్ గారి తరపున, గీతా ఆర్ట్స్ తరపున, అందరి తరపు నుంచి, మొత్తం మెగా కుటుంబం తరపు నుంచి మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. ఈ సంవత్సరం ఏదైనా మిస్ అయితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కొడతాం. Thank you, thank you everybody, thank you.
Sir అందరూ అనుకున్నట్టుగా బిహేవ్ చేస్తే 5-10 నిమిషాలు అయిపోతుంది సార్. Thank you.